వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కేంద్రానికి సమీపంలో ఉన్న కానాయిపల్లి గ్రామంలో మండల పరిషత్ పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో ఆరు బయట పాఠాలు బోధిస్తున్న ఉపాధ్యాయులు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు మాట్లాడుతూ గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు శిథిలావస్థలో ఉన్నందున బిక్కుబిక్కుమంటూ పాఠశాల ఆవరణలో తరగతులు నిర్వహిస్తున్నామని, మధ్యాహ్న భోజనం తయారీ కోసం గ్రామ పంచాయతీ భవనాన్ని వాడుకుంటున్నామన్నారు. కానాయిపల్లి R&Rలోని నూతన భవనాన్ని నిర్మించినప్పటికీ అది గ్రామానికి చాలా దూరంగా ఉందని, ట్రాన్స్పోర్టు, నీటి సౌకర్యం కల్పించి పాఠశాలను నూతన భవనంలోకి మార్చాలని పై అధికారులకు విన్నవించుకుంటున్నామని తెలిపారు.
ఆవరణలో కూర్చొని చదువుకుంటున్నారు. పాఠశాల భవనం పడిపోతే విద్యార్థులకు ప్రమాదం జరిగే సూచనలు ఉన్నవి. కాబట్టి అధికారులు స్పందించి ఎంఈఓ గారు, DO గారు పాఠశాల విషయంలో చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకా కానేపల్లిది కొత్త పాఠశాల భవనం కూడా ఉన్నది. కానీ అక్కడికి వెళ్ళి విద్యార్థులు చదువుకోవడానికి ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యము లేదు. ఇంకా అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు అని అంటున్నారు. కనుక ఆ పరంగా ఆలోచించి కొత్త పాఠశాలలోకి వెళ్తే అక్కడ పాఠాలు చెప్పడానికి మాకు ఏ అభ్యంతరము లేదు. ఇక్కడ ఉన్నంత వరకు విద్యార్థులకు ఏ ఇబ్బంది జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
In fifth class. మా ఊరి పేరు కానేపల్లి. మా ప్రాథమిక పాఠశాల కానే గవర్నమెంట్ స్కూల్. మా క్లాస్లో నీరు కారిపోతున్నాయి. కూర్చోవాలంటే భయం అవుతుంది. బయట వరండాలో కూర్చుంటున్నాం. My name is Sravanthi. I'm studying fifth class. Kanepalli గ్రామం, కొత్తకోట మండలం. మా స్కూల్ మెత్తగా ఉంది. లోపల కూర్చోవాలంటే భయం అవుతుంది. వాటర్ బాగా కారుతుంది. మా మేడమ్స్ భయపడుతున్నారు. మా కొత్త పాఠశాలకు పోవాలని కోరుకుంటున్నాం.
My name is Lalitha. I am studying fifth class. Kanepalli గ్రామం, కొత్తకోట మండలం. మాకు క్లాసులు బాగా లేవు. మేము బయట కూర్చుంటున్నాము. టీచర్లు పాఠాలు చెప్తుంటే డిస్టర్బ్ అవుతుంది. స్కూల్కి రావాలంటే భయం అవుతుంది.
సార్.
ఇట్లా కాదు కానీ కత్తి మెత్తగా నానితే ఎట్లా చేసుకుంటారు?
జర జర జర.
తీసేయండి.